వాహనాలతో అంబేద్కర్ విగ్రహానికి పొంచి ఉన్న ప్రమాదం. దారి మళ్లించమని కోరుతున్న స్థానికులు. నెల్లికుదురు మండలంలో ట్రాఫిక్ ఇబ్బందులు, భారీ వాహనాలకు తప్పని తిప్పలు. ఒకనాడు చిన్న పల్లెగా ఉన్న నెల్లికుదురు గ్రామం దినదినాభివృద్ధి చెందుతూ మండలం కేంద్రంగా మారింది. ఈ గ్రామానికి 100 సంవత్సరాల చరిత్ర నెలకొని ఉన్నది. ఇక్కడ పోలీస్ స్టేషన్, అతిథి గృహం, ప్రభుత్వ పాఠశాల, ఇతర కార్యాలయాలు ఉంటాయి. చుట్టుపక్కల గ్రామాల నుండి నిత్యం వచ్చిపోయే జనంతో రద్దీగా ఉంటుంది. మహబూబాబాద్ జిల్లా కేంద్రం నుండి పాలకుర్తి నియోజకవర్గంలోని తొర్రూరుకి వెళ్లే ప్రధాన రహదారిలో ఉన్న ఈ నెల్లికుదురు మండల కేంద్రం. మండల చౌరస్తాలో ఏర్పాటు చేసిన అంబేద్కర్ విగ్రహానికి వెనుక భాగంలో దారి వెడల్పు లేకపోవడం, భారీ వాహనాలు తిరగలేక వాహన డ్రైవర్లు అనేక అవస్థలు ఎదుర్కొంటున్నారని, ఇది కాకుండా విగ్రహ దిమ్మెను లారీలు ఢీకొనడంతో కొంత భాగం కూలిపోయిందని స్థానికులు అంటున్నారు. అంబేద్కర్ విగ్రహం ముందు నుంచి భారీ వాహనాలు తిరిగేందుకు వీలుగా రోడ్డును వెడల్పు చేయాలని స్థానికులు ఈ విషయాన్ని CV9 దృష్టికి తీసుకువచ్చారు. అధికారులు స్పందించి అంబేద్కర్ విగ్రహానికి ముందు నుండి వాహనాలు వెళ్లే విధంగా ఏర్పాటు చేయాలని కోరుతున్నారు. స్థానికులు, సిపిఐ పార్టీ న్యూ డెమోక్రటిక్ సాయిలు రహదారి విషయాన్ని వెల్లడించారు.
మహబూబాబాద్ జిల్లా నెల్లికుదురు మండలంలోని అంబేద్కర్ సెంటర్లో చాలా ఇబ్బందికరంగా ఉంది. ఇక్కడ ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారు. పరిసర ప్రాంతాల్లోనే వ్యాపార సముదాయాలు ఉండటం వల్ల ఇక్కడి నుంచి భారీ వాహనాలు, గ్రానైట్ కానీ, పెద్ద లారీలు కానీ, ఎట్లాంటి ట్రాలీలు కానీ ఇక్కడ అంబేద్కర్ చుట్టూ తిరగాలంటే అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అది కాకుండా కూడా అంబేద్కర్ కింద విగ్రహం కింద కూడా టైర్లు తగిలి కొంత భాగం కూలిపోయిన పరిస్థితి కూడా ఏర్పడింది. అయితే ఇక్కడ ఈ గ్రామస్తులు కానీ, ఇక్కడ పార్టీ సిపిఐ పార్టీ వాళ్ళు విగ్రహం ముందు నుండి లారీలు కానీ, బస్సులు కానీ, వాహనాలు కానీ తిరిగేటట్టుగా ఏర్పాటు చేయాలని చెప్పేసి వారు అధికారిని కోరుతున్నారు.
నా పేరు Alakuntla Sayanna, CPML New Democracy Party Mahabubabad జిల్లా లీడర్ను. మహబూబాబాద్ నుండి వచ్చేటువంటి వాహనాలు భారీ ఎత్తున పెద్ద మొత్తంలో భారీ వాహనాలు అంబేద్కర్ దగ్గర నుంచి తిరగడానికి చాలా ఇబ్బందిగా ఉన్నది. ఎప్పుడు ఏ రాత్రి ఏ పగులో అంబేద్కర్ విగ్రహాన్ని గుద్దేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. దాన్ని ఆలోచించి అధికారులు అటువైపు నుంచొని వాహనాలు తిరిగిపోయేటట్టు, ముందు వైపు నుంచొని వాహనాలు తిరిగిపోయేటట్టు, వాహనాలకు అంతరాయం కలగకుండా చూడాలని చెప్పి మా సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ అధికారులను కోరుతున్నాం.
అంటే మీరు చెప్పేది వాహనాలు ఎక్కువైపోయినాయి. మహబూబాబాద్ నుంచి తొర్రూరు పోయే వాహనాలు అంబేద్కర్ చుట్టూ తిరిగితే ఇబ్బంది అవుతుంది, ముందు నుంచి పెట్టమని అడుగుతున్నారు.
అవును.
అది అంతరాయం లేకుండా ముందు నుంచొని తిరిగిపోయేటట్టు ఆ దారిని ఏర్పాటు చేయగలరని చెప్పి నేను సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ నుంచి మా కార్యకర్తలు మేముగా ప్రజలకు కలిగేటువంటి ఇబ్బందులను గుర్తించి మేము అధికారులకు తెలియజేస్తున్నాం.
ఈ సమస్య మీకు ఎన్ని రోజుల నుంచి?
ఈ సమస్య గత 2 సంవత్సరాల నుంచి మొన్న ఒకసారి 2 సార్లు అంబేద్కర్ విగ్రహాన్ని కూడా లారీలు తగలడం జరిగింది, కొంత కూలింది. ఎప్పుడు ఏ రాత్రులు దానికి గుద్దేటువంటి ప్రమాదం ఉంది కాబట్టి దీన్ని తక్షణమే అధికారులు దాన్ని చర్య పూనుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం.
మీరు ఇంతకుముందు అధికారుల దృష్టికి ఈ సమస్యను తీసుకెళ్ళలేదా?
తీసుకెళ్ళలేదు, ముందు వరకు తీసుకెళ్ళలేదు.
ఎప్పుడు తీసుకెళ్ళారు?
ఇదే మొదటిసారిగా మేము గుర్తిస్తున్నాం. దాన్ని అధికారులు తక్షణమే దాన్ని సర్దుబాటు చేసి ఎవరికి కూడా ఇబ్బంది కలగకుండా అక్కడ ఉన్నటువంటి బిఆర్ అంబేద్కర్ గారికి కూడా ఆ విగ్రహాన్ని కూడా అంతరాయం కలగకుండా చేయాలని చెప్పి మేము మనం కోరుతున్నాం.